హలో ఆల్, ఈరోజు నేను మీతో ఉల్లిపాయ కాకరకాయ కారం రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. ఇది మా అమ్మ రెసిపీ అండి. తన మాటల్లోనే తన స్టైల్లోనే ఎలా చేస్తుంది అనేది నేను డీటెయిల్గా వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూసి తెలుసుకోండి. సో కాకరకాయ అంటేనే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, ట్రస్ట్ మీ, అంత బాగుంటుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి. కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా అమ్మ మాటల్లోనే ఎలా చేస్తుంది ఏంటి అనేది మా అమ్మతోనే చెప్పిస్తాను డీటెయిల్డ్గా. వీడియో ఎండ్ వరకు చూడండి ప్లీజ్. Okay, thank you.
ఏం చేస్తున్నావు?
కాకరకాయలు చెక్కు తీస్తున్నా.
దీంతో ఫ్రైయా?
ఫ్రైకి కాకరకాయ కారం.
ఫస్ట్ ఏం చేయాలి? ఫస్ట్ ఏం చేయాలి?
కాకరకాయలు చెక్కు తీయాలి. చెక్కు తీసి ముక్కలు కోసి ఉప్పు కలిపి పెట్టాలి. ఉప్పు కలిపి పెట్టిన తర్వాత బాగా కలిపేసి మజ్జిగ పోసి ఉడకబెట్టాలి. చెక్కు తీసిన కాయలు ఆ కాకరకాయలు ఇట్లా ముక్కలు కోసుకోవాలి, పెట్టుకోవాలి.
అట్లా బారుగా కొయ్యాలా? ఎలా అయినా కోసుకోవచ్చా? ఎలా అయినా కోసుకోవచ్చా?
ఎలా అయినా కోసుకోవచ్చు, సన్న ముక్కలైనా కోసుకోవచ్చు, రౌండ్గా ఇట్లా పొడుగ్గా అయినా కోసుకోవచ్చు.
ఓకే.
ఉప్పు కలిపి పెట్టుకోవాలి.
ఓకే.
ఉప్పు కలుపుతాం పద.
సరే. చెప్పు.
కోసి పెట్టిన కాకరకాయ ముక్కలు చెప్పనా? కోసి పెట్టిన ముక్కలు కాకరకాయ ముక్కలు ఉప్పు
కళ్ళు పైన వేసుకోవచ్చా?
కళ్ళు పైన వేసుకోవచ్చు, కళ్ళు పైన వేసుకోవచ్చు. కలిపి వాటర్తో కడుక్కోవాలి.
దాంట్లో వాటర్ మొత్తం పిండేసుకోవాలా?
వాటర్ అంతా వంపుకొని మజ్జిగ పోసి ఉడకబెట్టుకోవాలి. ఇట్లా కడిగి ఉప్పు వేసి కడిగి నీళ్ళు వంపేయాలి. చేదంతా ఇరిగిపోతుంది. సెట్లో వేసుకుని మజ్జిగ పోసి ఉడకబెట్టుకోవాలి. రెండు పొంగులు రానికి వడేసుకోవాలి.
ఓకే.
మజ్జిగ దీనికి సరిపడా మజ్జిగ వేసి పొయ్యి పెట్టుకోవాలి. అది
ఇప్పుడు దాంట్లో పసుపు అవసరం లేదా?
అవసరం.
ఓన్లీ మజ్జిగ, ఉప్పుతో కడిగేసినాక తర్వాత మజ్జిగ.
మజ్జిగ పోయాలి. మజ్జిగ ఫ్రై అయ్యేటప్పుడు వేయాలి ఉప్పు. అప్పుడు దాకా ఉప్పు అవసరం.
జస్ట్ ఉప్పుతో కడిగేసుకొని తర్వాత మజ్జిగ పోసుకొని ఉడకబెట్టుకోవాలి.
వీటిని వాటర్లో మజ్జిగ మగ్గిపోయింది కాకరకాయ ముక్కలు. వీటిని వడేసుకోవాలి. వడేసుకోవాలి. వీటిని వడేసుకోవాలి. వడేసుకున్నాక అవి నీళ్ళు ఒగ్గిపోతా ఉంటాయి. ఆయిల్ పెట్టి బండి హీట్ ఎక్కినాక ఆయిల్ వేయాలి. బాగా ఆయిల్ వేడెక్కేలోపు నీళ్ళని నీళ్ళన్నీ పోయి సరిపడా ఆయిల్ వేసుకోవాలి ఫ్రైకి తగ్గట్టు.
ఓకే.
సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఓకే.
ముక్కలు తగ్గట్టు. ఒక 5 స్పూన్లు వేస్తాను ఆయిల్.
ఓకే.
మిగిలిన ఆయిల్ తీసుకుని మళ్ళీ మనం గిన్నెలో పోసుకుని దేంట్లోనే వాడుకోవచ్చు.
ఓకే.
చేదే మనకి ఇది. నువ్వు నీట్ ఎక్కినాక ఈ ముక్కలు వేసుకోవాలి. ఉడకబెట్టిన కాకరకాయ ముక్కలు.
నీకెవరు నేర్పించారు ఈ రెసిపీ?
నేనే నేర్చుకున్నా, ఎవరు నేర్పించలేదు.
మీ అమ్మ నేర్పించలేదా?
మా అమ్మ నేర్పించి నాకు గుర్తే లేదు.
<laughs>
మా అమ్మ నేర్పించి నాకు గుర్తే లేదు, నేనే నేర్చుకున్నా.
ఓకే ఓకే, ఇప్పుడు మేము నేర్చుకుంటాంలే అయితే.
ఆయిల్ హీట్ ఎక్కింది. కారం ముక్కలు వేస్తున్నా. కారం ముక్కలు వేసినాక కొంచెం హైలో పెట్టాలి.
ఓకే.
ముక్కలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల నుంచి సిమ్లో పెట్టుకోవాలి. ముక్క బాగా వేగిద్ది సిమ్లో పెట్టుకుంటే. వేసిన 2 నిమిషాల పాటు హైలో ఉంచాలి.
ఓకే.
తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత హైలో ఉంటే మాడిపోతుంది ముక్క. సిమ్లో ఉంటే బాగా వేగిద్ది. సిమ్లో పెట్టేస్తాను. అది అవి ఏడెప్పుడు అయితే ముక్కలు వేగేలోపు ఎండు కొబ్బరి నేను సరిపడా ఎండు కొబ్బరి ముక్క ఒకటి.
హ్మ్. అది మొత్తం వేసేయాలా?
నేను మొత్తం వేసేయాలి. నేను మొత్తం కోసుకుని ముక్కలు కోసుకోవాలి. ముక్కలు కోసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు కోసేసా. ఇవి మనం మిక్సీ చేసుకోవాలి.
ఓకే.
మిక్సీ చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి, చిన్నులపాయలు, 4 చిన్నులపాయలు వేయాలి. ఒక తిప్ప ఎండు కొబ్బరి మిక్సీ పట్టిన తర్వాత చిన్నులపాయలు వేయాలి.
హ్మ్.
చిన్నులపాయలు వేసి 2 తిప్పులు.
రెండు విడిగా పెట్టుకోవాలా మిక్సీ?
ముందు అచ్చంగా ఎండు కొబ్బరి పట్టాలి.
ఓకే.
తర్వాత ఇవి 4 రెబ్బలు చిన్నులపాయలు వేయాలి.
చాలా 4?
చాలు. కోసిన ముక్కలు మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత కొంచెం అంత జీలకర్ర వేయాలి.
ఓకే.
జీలకర్ర వేసి 2 తిప్పులు తిప్పిన తర్వాత 4 రెబ్బలు చిన్నులపాయలు వేసి ఒక తిప్పు తిప్పాలి. ప్లేట్ చూసుకోవాలి.
అయ్యో, కరెంటు పోయింది.
అయిపోయింది.
ఇవి ఇంత వేగితే సరిపోతాయా? ఇంకా వేగాలా?
ఇంక సరిపోతాయి. కొంచెం 2 నిమిషాలు వేగితే, మరీ కరకరలాడితే బాగు, కొంచెం మెత్తగా ఉంటే.
చేదు రాదా ఇలా ఉంటే?
లైట్గా చేదు వచ్చింది. చేదు వస్తేనే మంచిది. చేదు రాకుండా ఉంటే కాకరకాయ ఇంకా తింటాం ఎందుకు?
ఓకే.
చేదు రాదు. చిన్నులపాయ ఒక ప్లేటు తీసుకోవాలి.
ఓకే.
ప్లేట్లో తీసుకుని సరిపడా ఉప్పు, కారానికి కొబ్బరి సరిపడా,
హ్మ్.
సరిపడా కారం మనకి తగ్గట్టు వేసుకోవాలి.
ఓకే.
మొత్తం కలుపుకోవాలి.
స్మెల్ భలే వస్తుంది మా. స్మెల్ భలే వస్తుంది.
బాగా వచ్చింది. జీలకర్ర వేసాక చిన్నుల్లిపాయలు, జీలకర్ర, కొబ్బరి. కారం చాలలేదనుకుంటే ఇంకొంచెం కలుపుకోవచ్చు.
ఓకే.
దీన్ని తాలింపు పెట్టుకొని
మాట్లాడు.
మనం వేపి పెట్టిన కాకరకాయ ముక్కలోకి ఉల్లిపాయ,
ఓకే.
చిన్నుల్లిపాయలు పొయ్యిలు పెట్టుకుని నూనె వేడెక్కినాక సరిపడా ఆయిల్, ఉల్లిపాయలు దంచుకొని వేడెక్కిన ఆయిల్లో వేయాలి ఉల్లిపాయలు. ఇది కొంచెం వేడెక్కినాక ఉల్లిపాయ వేయాలి.
ఓకే. జీలకర్ర అవసరం లేదా?
వేయాలి, జీలకర్ర కూడా వేయాలి.
జీలకర్ర
అవి కొంచెం వేగినాక ముందు ఉల్లిపాయ వేసుకోవాలి, జీలకర్ర తర్వాత.
ఓకే.
ఉల్లిపాయ అట్లా మగ్గుతూ ఉండగానే జీలకర్ర, ఆవాలు, సరిపడా జీలకర్ర, ఆవాలు, అప్పుడు కరివేపాకు వేయాలి. మొత్తం వేగిన తర్వాత మనం వేసి పెట్టిన కాకరకాయ ముక్కలు వేయాలి.
ఓకే.
వేగినాక కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసి పెట్టిన కాకరకాయ ముక్కలు.
ఓకే.
వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి సరిపడా. చిన్నులపాయ, జీలకర్ర, కారం కొట్టాం కదా, ఆ కలిపి పెట్టుకున్న కారం దీంట్లో వేసేసుకోవాలి.
ఓకే.
కారం చాలపోతే ఇంకొంచెం ఘాటును బట్టి వేసుకోవాలి.
ఓకే.
కలిపి పెట్టుకున్న కారం పొయ్యి ఆఫ్ చేసి వేయాలి.
ఎందుకలా?
మాడిపోద్ది. కొబ్బరి కదా, ఎండు కొబ్బరి కదా, ఆయిల్ తగిలిద్ది.
ఓకే. ఓకే.
స్టవ్ ఆఫ్ చేసుకుని కలిపి పెట్టుకుని కారం వేయాలి.
ఓకే.
ఎండు కొబ్బరి, చిన్నులపాయలు, జీలకర్ర మొత్తం మిక్సీ పట్టి కారం, ఉప్పు కలుపుకున్నాం, ప్లేట్కి తీసుకున్నాం. ఇప్పుడు దీంట్లో కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకోవాలి.
ఓకే.
కారం తక్కువగా ఉంది కానీ ఘాటు ఎక్కువ ఉంటుంది కారం.
పట్టించిన కారం కాబట్టి ఘాటు ఎక్కువ ఉంటుంది.
ఘాటు ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మనం కొట్లో కొనుక్కున్న కారం అయితే కలర్ ఎక్కువ ఉంటుంది. పట్టించిన కారం కాబట్టి ఘాటు ఎక్కువ ఉంటుంది, కలర్ అంత నింపు కనపడదు.
ఓకే.
అయిపోయింది కాకరకాయ కారం, ఉల్లిపాయ కాకరకాయ కారం.
Okay. Thank you mummy. Bye చెప్పు.
బాయ్.